పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించిన పసుపు కొమ్ముల నుండి తయారు చేసిన పసుపు. ఈ పసుపు కొమ్ములు గిరిజన ఏరియాల్లో సేకరించి పండించిన పసుపు కొమ్ముల నుండి తయారు చేయడం జరిగింది. ఈ పసుపులో కర్కుమిన్ కలిగిన పసుపు, ఈ కర్కుమిన్ కలిగిన పసుపుని గృహ అవసరాలకు, ఆయుర్వేదిక మందుల్లో కూడా వాడుకోవచ్చు. మనకి మన ఆయుర్వేద గ్రంథాల్లో పసుపు వల్ల ప్రయోజనాలు ఏమిటో చదివితే తెలుస్తుంది. ఆ పసుపులో ఉండే ప్రయోజనాలన్నీ కూడా ఇలా సహజ సిద్ధంగా, అంటే మందులేమి వాడకుండా వాడిన పసుపు. దీంట్లో కుర్కుమిన్ పర్సంటేజ్ వచ్చేసి 3.3 నుంచి 4.8 దాకా ఉండింది. పసుపులో కర్కుమిన్ ఉంటేనే అది ఔషధంగా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఒక అర కేజీ పసుపు వచ్చేసి మామూలు పసుపు కేజీ వాడాలి. ఇది నిలవ కూడా కనీసం 2-3 సంవత్సరాలు ఉండిద్ది. దీంట్లో ఏ విధమైన విషపూరితమైన రసాయనిక మందులు వాడకుండా కేవలం న్యాచురల్గానే పండించిన పంట. దీంట్లో ఏ విధమైన కెమికల్స్ కానీ, నిల్వ ఉండటానికి ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్ కానీ వాడకుండా తయారు చేసిన పసుపు పొడి. జై సేంద్రియ వ్యవసాయం.